అభి వాళ్ళందరూ కూడా టెర్రస్ పైకి ఎక్కి వాళ్ళైతే గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. అలా గాలిపటాలని ఎగరేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా అందరూ కూడా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు. ఇక బాబీ అయితే తన గాలిపటం కింద ఉండటంతో అక్కడ ఉన్న ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బాబీ నీకు నీది కిందనే ఉంది, ఇంకొంచెం పైకెక్కి అలా గాలిపటాన్ని ఇంకా ముందుకు వెళ్ళేలా చెయ్యు అని చెప్పి అంటుంది. దాంతో బాబీ అయితే అలాగే ఝాన్సీ ఆంటీ అని చెప్పి ఝాన్సీ చెప్పిన విధంగా అక్కడ ఉన్న బాబీ అయితే ఇంకొక స్టెప్ ఎక్కి ఒక గట్టు మీదకి ఎక్కుతాడు. గట్టు మీదకి ఎక్కి తనైతే గాలిపటం అలా ఎగరేస్తూ ఉంటాడు. అలా ఎగరేస్తూ తనైతే అలా ముందుకు అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక కన్న తల్లి అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళైతే గాలిపటాలు ఎగరేస్తూ ఉంటే అది చూసి కన్న తల్లి చాలా బాధపడుతుంది. ఇక అంతలోనే బాబీ అలా ముందుకు వెళ్ళడం చూసి బాబీ ఇంకొద్ది ఇంకో ఇంకా ఒక్క స్టెప్ ముందుకేస్తే కింద పడిపోయేలా ఉంటాడు. అది చూసి కన్న తల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ అంటూ పరిగెత్తుకుంటూ తనైతే ముందుకు వెళ్తుంది. ఇంతలో ఝాన్సీ అయితే బాబీ ఇంకా ముందుకి ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఝాన్సీ ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అది చూసి కన్నతల్లి షాక్ అయ్యి పరిగెత్తుకుంటూ వెళ్ళి బాబీని వెనక్కి లాగేసి తనైతే ఆ ముందు పడిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక బాబీని అయితే అక్కడ తోసేస్తుంది. ఇక తోసేయగానే బాబీ అక్కడ పడిపోతాడు. ఇక కన్నతల్లి అయితే ఆ కింద లోయల్లో పడిపోతుంది. దాంతో అక్కడ ఉన్న రోషిని, అభి, ఝాన్సీ వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక బాబీ అయితే లేచి ఎందుకు కన్నతల్లి నన్ను తోసేసింది అని చెప్పి ఇలా లెగిసి చూస్తాడు. చూసేసరికి కన్నతల్లి అక్కడ ఉండదు. అక్కడ లేక కన్నతల్లి అయితే అక్కడ లోయల్లో పడిపోయి ఉంటుంది. అది చూసి అభి, ఝాన్సీ అలాగే రోషిని వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక కన్నతల్లి బాబీని కాపాడడం కోసమని వెళ్ళి కన్నతల్లి అయితే ఆ లోయల్లో పడిపోయి ఉంటుంది. అది చూసి అభి అయితే షాక్ అయ్యి ఏం చేయాలో తెలియక సతమతమవుతూ కంగారు పడుతూ ఉంటాడు. దాంతో ఝాన్సీ, రోషిని కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఇక కన్నతల్లికి ఏమైందని అభి తెలుసుకోగలడా? Please subscribe.